ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాటలు వేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఎన్డీఏ ప్రభుత్వం గురించి ఇతర పార్టీ నాయకులు కూడా పాజిటివ్గా స్పందిస్తూ ఉండడం వాళ్ళకి తలనొప్పిగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇటీవలే మాజీ ఎమ్మెల్యే kethireddy Venkatarami Reddy TDP కూటమి ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా టీడీపీ కూటమి ప్రభుత్వానికి మరికొంత సమయం ఇవ్వాలని హామీల విషయంలో ఆయన చేసిన కీలక వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇప్పటికీ. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం అమరావతికి బయలుదేరారట కేతిరెడ్డి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహించిన ఒక వీడియోలో ఆయన మాట్లాడుతూ అద్భుతాలన్నీ అప్పుడే జరుగుతాయని అనుకోకూడదు, ఏడాది ఆఖరి వరకు ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు కేతిరెడ్డి గారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. సినిమాలో మాదిరిగానే రాజకీయాలను తన మార్క్ చూపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan గారు. రాజకీయ అనుభవాన్ని సాధించాక 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించిన విషయం విదితమే. కానీ పాలనలో ఎలాంటి అనుభవం లేకపోయినా అద్భుతాలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.